ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక చిన్న పిల్లవాడు. అతను దేవునికి దూరంగా ఉంటుండేవాడు. ముఖ్యంగా లండన్ ప్రాంతంలో చాలామంది అనాథ పిల్లలు ఉంటుండేవాడు. వాళ్ళని చేరదీసేవాళ్ళు కానీ, వాళ్ళకి ఆహారం పెట్టేవాళ్ళు కానీ, వాళ్ళని చూసే పరామర్శించే వాళ్ళు లేరు ఆ రోజుల్లో, రెండు వందల సంవత్సరాల క్రితం అన్నమాట. అప్పుడు ఆ పిల్లలు ఆకలికి దొంగతనాలు, అలాగే అల్లరి పనులు చేస్తూ ఆ చెత్త కుండీల పక్కన వారి జీవితాలు గడుపుతూ ఆకలికి చాలామంది చచ్చిపోతూ ఉండేవాడు పిల్లలు. ఆ సమయంలో దేవుడు ఒక వ్యక్తిని లేవదీశాడు. మొట్టమొదటిగా అతని జీవితం ఎలా ప్రారంభమైందంటే, వాళ్ళ నాన్నగారు ఒక ట్యాక్స్ కలెక్టర్ అన్నమాట. ఆయన పన్ను వసూలు చేసి తీసుకొస్తూ ఉండేవాడు. ఈ చిన్న పిల్లవాడు చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చిన డబ్బులు దొంగిలిస్తూ వెళ్ళిపోయి వ్యసనాలకి అలవాటు పడిపోయాడు. చిన్న వయసులో, ఇంచుమించుగా తొమ్మిది పది సంవత్సరాల వయసులో, పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి త్రాగుడికి అలవాటు అయిపోయాడు, పేకాటకు అలవాటు అయిపోయాడు. అయితే వాళ్ళ నాన్నగారు మాత్రం కొంచెం భక్తి కలిగిన ఆయన. అందుకని ఆ కుర్రవాడిని భక్తిలోకి తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేస్తుండేవాడు. కానీ ఆ కుర్రవాడు మాత్రం భక్తిలోకి రావడానికి ఇష్టపడేవాడు కాదు. చర్చికి తీసుకెళ్తుండేవాడు. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారికి ఒక ఆశ ఏంటంటే, ఆ కుర్రవాడిని చర్చిలో ఒక pastor గా చేయాలనేటటువంటి ఆశ ఉండేది. ఎందుకంటే pastor అనేసరికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం అది, చాలామంది గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి నా కొడుకు కూడా ఒక pastor అయితే చర్చికి నా కొడుకును బాగా గౌరవిస్తారు అని అనుకునేవాడు. చివరికి దేవుడే లేడనేటటువంటి పరిస్థితికి వచ్చేసాడు, ఒక నాస్తికుడిగా తయారయ్యాడు. అయితే ఇలాగ తన జీవితం వ్యసనాలతో కొనసాగుతుంటుండగా ఒక యూనివర్సిటీలో చదువు కొరకు విశ్వవిద్యాలయానికి వెళ్ళాడు. ఆ విశ్వవిద్యాలయంలో ఒక యవనస్తుడు తనతో పాటు చదువుకునే వ్యక్తిని చూశాడు. ఆ యవనస్తుని చూసినప్పుడు ఇతనికి అనిపించింది, అతను చాలా మంచి వాళ్ళగా ఉన్నాడు, అతనితో స్నేహం చేస్తే బాగుంటుందేమోనని అతనితో స్నేహం చేయటానికి వెళ్ళి అడిగాడు, నేను నీతో స్నేహం చేస్తాను, నువ్వు నాతో స్నేహం చేస్తావా అని. అయితే అతను, నేను కూడా ఒకవేళ వ్యసనపరుడిగా మారిపోతానేమో కుర్రవాళ్ళ కానీ అతనితో స్నేహం చేయటానికి ఈ కుర్రవాడు ఇష్టపడలేదు. అయితే వ్యసనాల చేత పట్టబడిన అతను మొత్తానికి అతని స్నేహం మంచిగా కనబడుతూ భక్తిగా కనబడుతున్నటువంటి ఆ కుర్రవాని యొక్క స్నేహాన్ని కోరుకుని ఆ కుర్రవానితో స్నేహం చేయటం మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఈ కుర్రవాడిని ఒక ప్రార్థనకి తీసుకెళ్ళాడు. ఆ ప్రార్థనకి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా భక్తితో దేవుణ్ణి ఎంతో ఆత్మతో ఆరాధిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుండడం చూసినప్పుడు అక్కడ ఒక ప్రశాంతత అనేది అనుభవించాడు. ప్రశాంతత కనపడతా ఉంది, ఈ స్థలం చాలా బాగుంది, ఇక్కడేంటో ప్రశాంతంగా ఉంది అని తనకి మనసులో ఆ నెమ్మది కలుగుతున్నప్పుడు, సంతోషం కలుగుతున్నప్పుడు ఆరాధనలో పాల్గొన్నాడు. అక్కడ వాక్య ధ్యానం ప్రారంభించినప్పుడు ఆ వాక్య ధ్యానములో యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పది పన్నెండు వచనాలు, పది నుంచి పన్నెండు వచనాలు, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమ ఉంది అనే వాక్యం మీద ధ్యానం చేసినప్పుడు యేసు ప్రభు యొక్క ప్రేమ, మనం ఆయనను ప్రేమించామని కాదు కానీ తానే మనల్ని ప్రేమించెను అనే మాట ఆయన హత్తుకుంది.
ప్రాయశ్చిత్తమై ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. మనల్ని ప్రేమించెను.
హత్తుకున్నప్పుడు తన యొక్క జీవితాన్ని ఆ రోజున యేసుక్రీస్తు ప్రభుకి సమర్పించుకున్నాడు, మోకరించాడు, ప్రార్థన చేశాడు. దేవునికి సమర్పించుకున్నప్పుడు ఆయనకున్న వ్యసనాలన్నిటి నుంచి కూడా దేవుడు విడిపించాడు. ఆ వ్యక్తి పేరే జార్జ్ ముల్లర్. ఆ జార్జ్ ముల్లర్ అనేటటువంటి ఆ వ్యక్తి రక్షించబడిన తర్వాత తన ఇంటికి వచ్చి తండ్రితో చెప్పాడు, నేను యేసు ప్రభుని అంగీకరించాను, నేను దేవుని పని చేయాలనుకున్నాను, నేను ఒక మిషనరీగా పనిచేయాలనుకుంటున్నాను. ఆ మాట వినేసరికి తండ్రికి అయిష్టం అనిపించింది. ఏదో ఒక pastor అయితే గౌరవప్రదంగా ఉంటుంది అనుకున్నాను, కానీ నువ్వేమో ఇలాగా మిషనరీగా అంటావు, దేవుని నమ్ముకున్నాను అంటావని ఆ విశ్వవిద్యాలయంలో ఆయన చదువుకి కావలసిన డబ్బులు కూడా ఇవ్వడం మానేశాడు. అయితే తాను మిగిలిన చదువు చదువుకోవడానికి చాలా కష్టపడి దేవుని మీద మాత్రమే ఆధారపడి దేవుని దగ్గర కనిపెట్టుకుంటూ ఉండేటటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు ప్రతి అవసరాన్ని తీరుస్తున్నాడు. ఆ సమయంలో ఒక విదేశీ అతను లండన్ భాష నేర్పడానికి నియమించుకుని దానికి కావలసిన సొమ్ము ఎక్కువగానే ఇస్తుండేవాడు. ఎందుకంటే తన చదువు కొరకు, తన అవసరాల కొరకు దేవుని ఎరుగున్నాడు గనక. ఈ జార్జ్ ముల్లర్ని అలాగా ఆ విదేశీయుడు ఏర్పాటు చేసుకుని జీతం ఇవ్వడం మొదలుపెట్టాడు. అలా చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత తనకి దేవుడు చిన్న పిల్లల పట్ల భారం ఇచ్చాడు. చిన్న బిడ్డలు, చిన్న పిల్లల పట్ల భారం ఇచ్చాడు. ఆ చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి రొట్టెలు కొనుక్కొచ్చి తీసుకొచ్చి వాళ్ళకి రొట్టెలు ఇచ్చి యేసు ప్రభు ప్రేమను కనపరిచి వాళ్ళని దేవుని ప్రేమలో పెంచటానికి, దేవుని గురించి వాళ్ళకి తెలియజేయటానికి, దేవుని మాటలు తెలియజేయటానికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. ఆ తర్వాత మేరీ అనేటటువంటి ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. వివాహమైన తర్వాత క్రొత్తలో ఏమవుతుందంటే చక్కటి సామాన్తో అలంకరించింది మేరీ. వచ్చాడు, ఇంటికి వచ్చిన తర్వాత చూశాడు, మేరీ ఈ సామాన్ అంతా మనకు అవసరం అంటావా, ఇంత చక్కగా అలంకరించావు, ఇవన్నీ అవసరం అంటావా అని అని అడిగాడు. ఏం మాట్లాడలేదు. నువ్వేమనుకోకపోతే ఓ పని చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఏంటో చెప్పండి అంది. చాలామంది బయట అనాథ పిల్లలు ఆహారం లేక బాధపడుతూ ఉన్నారు. ఈ సామాన్ అంతా తీసుకెళ్ళి అమ్మేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఆ పేద పిల్లలకి రొట్టెలు పంచి పెడితే వాడు కడుపు నిండా తిని దేవుని స్తుతిస్తారన్నాడు. మారు మాట మాట్లాడలేదు మేరీ. ఆ సామాన్ అంతా తీసుకుని వెళ్ళిపోయాడు, అమ్మేసాడు, ఆ డబ్బులు తీసుకొచ్చాడు, రొట్టెలు కొనుక్కొచ్చి ఆ రొట్టెలు పిల్లలకి పంచిపెట్టి వాళ్ళకి ప్రభు ప్రేమను చూపించడం మొదలుపెట్టాడు. ఈ రీతిగా అనాథ పిల్లల్ని చేర్చుకుని అనాథ పిల్లల కొరకు వాళ్ళ దగ్గర, ఆ చిన్న పిల్లల దగ్గర మిషనరీ పని చేయటం మొదలుపెట్టాడు. రెండు వేల మంది అనాథ పిల్లల్ని పోషించటం ప్రారంభించాడు. రెండు వేల మంది.
ఈ రెండు వేల మంది అనాథ పిల్లలతో ప్రారంభించినటువంటి ఆ ఆర్ఫనేజ్ హాస్టల్ పదివేల మందికి చేరుకున్నది. పదివేల మంది పిల్లల్ని ఆయన చేర్చుకుని వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ, దేవుని అందులో భయభక్తులు నేర్పిస్తూ వారి జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకున్నారు. ఆయనంట డెబ్బై సంవత్సరాల వయసులో మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసి నలభై రెండు దేశాలు ప్రయాణం చేశాడండి డెబ్బై సంవత్సరాల వయసులో. ఆ ప్రయాణాలు కొన్ని కొన్నిసార్లు ఓడ ప్రయాణం చేశాడు, బస్సు ప్రయాణం, రైలు ప్రయాణం, ఇలాగా డెబ్బై సంవత్సరాల వయసులో మూడు లక్షల కిలోమీటర్ల ప్రయాణం చేసి నలభై రెండు దేశాలు తిరిగాడంట సువార్త ప్రకటించడానికి, దేవుని పని చేయటానికి. ప్రియ దేవుని పిల్లల, ఒక విశ్వాస వీరుడిగా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ క్లుప్తంగా చెప్తున్నాను. ఒక విశ్వాస వీరుడిగా దేవుని కొరకు చిన్నపిల్లల మధ్య మిషనరీ పనిచేయటానికి సమర్పించుకున్న జార్జ్ ముల్లర్ ఇవాళకి చిరస్మరణీయుడు. ఇవాళకి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకో తెలుసా? ఆయన జీవితాన్ని యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను కనపరచటానికి, చిన్నపిల్లల మధ్య మిషనరీగా బ్రతకడానికి సమర్పించుకున్నటువంటి వ్యక్తి. ప్రియ దేవుని పిల్లలారా, మనమేం చేయగలుగుతున్నాం? చాలామంది చిన్నపిల్లలు రోడ్ల మీద కనబడుతూ ఉంటారు, అనాథలుగా కనబడుతుంటారు, దేవుని ఎరగని వారిగా కనబడుతుంటారు. మనం చేయగలిగింది ఏమన్నా ఉందా? మనం ఎప్పుడైతే చాలా సంస్థలు వచ్చినాయి, అనాథ పిల్లలని కనబడితే చాలు చాలామంది సంస్థలు ఆదుకుంటా ఉన్నాయి, ఆదరిస్తూ ఉన్నారు. అయినా చాలామంది ఇంకనూ అనాథలుగానే ఉంటున్నారు. అనాథ అంటే తిండి లేనటువంటి అనాథలు కాదు. ఇప్పుడు నేను చెప్పే మాట, క్రీస్తు ప్రేమ దొరకని అనాథులు. క్రీస్తు ప్రేమ దొరకని అనాథులు ఉన్నారు. ఏదో తిండి లేక అనాథులుగా కాదు, బట్టలు లేక అనాథులుగా కాదు, తల్లిదండ్రులు లేక అనాథులుగా కాదు, ఉండటానికి ఇల్లు లేక అనాథులుగా కాదు, క్రీస్తు ప్రేమని ఎరగనటువంటి అనాథులు, క్రీస్తు ప్రేమ దొరకనటువంటి అనాథులు చాలామంది ఉన్నారు. నీకు నాకు క్రీస్తు ప్రేమ దొరికింది. మనం ఆయన్ని ప్రేమించామని కాదు, ఆయనే మనల్ని ప్రేమించి మన కోసం ఆయన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభువే మనల్ని ప్రేమించారు. చూడండి, జార్జ్ ముల్లర్ దేవుని ఎరగనప్పుడు క్రీస్తుకి దూరంగా ఉన్నాడు. కానీ ఇప్పుడేమైందంటే, ఆయనను మునిపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
cfimission అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి.